అండి, నా పేరు డాక్టర్ పి సింధూర. నేను నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్ను. ఈరోజు ఇక్కడ నెల్లూరు మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో మన స్కూల్ స్టూడెంట్స్ అలాగే స్కూల్ స్టాఫ్ మెంబర్స్తో కలిసి ఆకాష్ వికోటిని మమ్మల్ని మేము ఇన్వైట్ చేశాము. Akash Vukoti is a spell bee wizard from U S. తను ఆ, వాళ్ళ పేరెంట్స్ నెల్లూరులోనే పుట్టి పెరిగారు. అలాగే తను వాళ్ళ సిస్టర్ ఇద్దరూ ఎక్స్ట్రీమ్లీ హై ఐక్యూ స్టూడెంట్స్. మెన్సాలో కూడా వాళ్ళిద్దరికీ అడ్మిషన్ ఉంది. అలాంటి ఆ, ఇంత టాలెంటెడ్ స్టూడెంట్ మన నెల్లూరు బ్లడ్ని క్యారీ చేస్తూ యుఎస్కి వెళ్ళి స్పెల్ బీ కాంటెస్ట్లోనూ అలాగే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లోనూ చాలా బా- చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి six years two years six years నుంచి పార్టిసిపేట్ చేసి వరల్డ్ ఫేమస్ అవ్వడం డెఫినెట్గా నెల్లూరుకి చాలా గర్వకారణం. అయితే ఇప్పుడు now he is pursuing his tenth standard. So definitely మన దగ్గర ఉండే స్టూడెంట్స్ కూడా మీ అందరికీ తెలుసు, నారాయణ గ్రూప్లో ఉండే స్టూడెంట్స్ ఎంతో determined students, very hard working students. వాళ్ళు జేఈ అండ్ నీటే కాదు, వాళ్ళు ఏ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా, అది క్విజ్ కాంపిటీషన్ అవ్వచ్చు, స్పెల్ బీ కాంపిటీషన్ అవ్వచ్చు, లేకపోతే నాసా కాంపిటీషన్స్ అవ్వచ్చు, ఇలా ఎలాంటి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా వాళ్ళు నెంబర్ వన్గా ఉండాలని అక్కడ మన ద- మనం ఇవ్వగలిగిన రిసోర్సెస్ అంతా మన దగ్గర నుంచి తీసుకొని, నారాయణ గ్రూప్ నుంచి తీసుకోవడమే కాకుండా వాళ్ళంతట వాళ్ళు కూడా రీసెర్చ్ చేసుకుంటూ, గూగుల్లో వాళ్ళ ఎఫర్ట్ కూడా పెట్టుకుంటూ, టీచర్స్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ దగ్గర నుంచి డౌట్స్ రిజాల్వ్ చేసుకుంటూ, వాళ్ళు ఏది టేకప్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అయ్యేటట్టు చేస్తారని మీ అందరికీ ఐడియా ఉంది. ఇదే ప్రాసెస్లో కంటిన్యూ అవుతూ వాళ్ళు ఈ మధ్య ఈవెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అలాగే రీసెర్చ్ వింగ్లో కూడా డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళు ముందుకు ఆ, సాగుతున్నారు. ఇలాంటి ఎన్వైర్న్మెంట్లో మనం డెఫినెట్గా ఆకాష్ని కూడా పిలిచి ఒక్కసారి స్టూడెంట్స్తో చేత మాట్లాడించి వాళ్ళకి మోటివేషన్ ఇప్పించాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన నెల్లూరు మెడికల్ కాలేజ్లో ఆర్గనైజ్ చేస్తున్నాము. Thank you very much for the press people also for coming and encouraging this program, and I really hope kids and parents కూడా విజిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి, ఆకాష్ వాళ్ళ పేరెంట్స్ తనకి ఎట్లయితే సపోర్ట్ సిస్టమ్ని అందించారో by home schooling, by allowing him to participate in these competitions, అలాగే ఇక్కడున్న పేరెంట్స్ కూడా ఆ, అది ఒక సాక్రిఫైస్ అని కాకుండా ఒక ఛాలెంజ్ని టేకప్ చేసినప్పుడు డెఫినెట్గా ఆ ఫోకస్ ఉండాలి అంటే కొన్ని సాక్రిఫైజెస్ ప్లస్ కొంత హార్డ్ వర్క్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు గ్రహించి వాళ్ళ కిడ్స్ని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And now I wish Akash could speak a few words about the program.
నేను ఆకాష్ వికోటి, నేను నెల్లూరు అబ్బాయిని. మా అమ్మ లక్ష్మీపురం నుంచి.
um, here in Nellore. I am based right now in the United States, in Texas. I am a spelling bee champion, a prodigy, a T V personality, and now a public speaker. Um, I became the youngest boy to compete at the National Spelling Bee in two thousand sixteen. And uh, since then, I have competed at that esteemed competi- competition a record six times. And aside from this, I've been featured on numerous T V shows in Hollywood, including three times with uh, Steve Harvey. Uh, you may have seen this, uh, maybe it's like on your uh, Instagram Reels, maybe, or you've seen it in a video of, me, of a six-year-old kid spelling a really long word <laughs> next to Steve Harvey on stage. Um, um, uh, and so today, ఈరోజు, uh, I am here speaking at the Narayana Institutions, which, I mean, incredible group from forty-five years has been achieving success and encouraging the newest generation like me to achieve success.
కొంచెం తెలుగులో వీలైతే చెప్పు.
And now uh, with uh, Doctor Sindhura Garu at the helm, uh, it's gonna be, I mean, it has been, and it conti- and will continue to be so, so incredible. Um, I am so glad to be speaking here. I believe this year is definitely one of, if not the best, uh, in Narayana history, uh, given, yes, given the incredible achievements in like J E E and NEET that the Narayana students have accomplished.
One of the best, yeah. And Olympiads, yeah.
Yes, and Olympiads. Uh, not to mention, of course, the founder, Doctor P. Narayana Garu, serving as a minister in the A P cabinet. And I am here today to help motivate the students, the students of the Narayana institutions, um, because right now, I believe that our generation needs, I believe, a little bit of push in order to reach the successful heights that our previous generations have had. Because India, uh, Bharat, has achieved so many great things, uh, over the past seventy-seven years and beyond. And now it's our generation's time to not only continue that legacy, but build upon it and make it even greater than it already is. That starts with us, that starts with our students, and that starts right here at Narayana. So I'm here to hopefully help make that happen with Doctor Sindhura Garu. Um, I just finished my speech, and we will now begin our panel. And hopefully, uh, the aim is to inspire the students, achieve success, and make India proud.